సాయిబాబా అన్నదానం.
అల్లా మాలిక్.
బాబా రామ్ రామ్.
ఎవరు నువ్వు? ఆబాజీవి కదా? అవును అవును. ఏమైంది? కాస్త దగ్గరికి రా నాయనా.
బాబా, ఈసారి పొలంలో పంటలు ఏవీ పండలేదు. ఎండకి మొత్తం మాడిపోయాయి. నా పిల్లలు రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు బాబా. ఇప్పుడు వాళ్ళని మీ శరణంలోకి తీసుకొచ్చాను. మాయ్ బాబ్, ఇప్పుడు వాళ్ళకి చావా బ్రతుకా అనేది మీ చేతుల్లోనే ఉంది బాబా.
ఇదిగో ఆబాజీ, ఈ ఒక ముక్క భాకరీ నువ్వు తిను. ఈ కాయ జామకాయ పిల్లలకి పెట్టు. నేను మీ భోజన ఏర్పాట్లు చూస్తాను. అబ్దుల్,
చెప్పండి బాబా.
అన్నం వండటానికి ఒక పెద్ద గిన్నె తీసుకురా. విను తాతయ్య,
చెప్పండి.
అక్కడ మూల మీద భక్తులు పెట్టిన దక్షిణ ఉంటుంది, అది పట్టుకెళ్ళు. చూడు ఆ డబ్బులకి ఏమేం వస్తాయో.
అలాగే బాబా. బిక్కం భట్, బాబాకి కాస్త బియ్యం కావాలి.
అలాగా? ఎన్ని షేర్లు కావాలి? పది, పదిహేను, ఇరవై, పాతిక. పద్ధతి ఏంటంటే ఆయన బిచ్చం అడిగి తినాలి, ఇక పండగ చేసుకోవాలి.
బిక్కం భట్, ఈ బియ్యం ఆయన కోసం కాదు అడిగింది, ఆకలితో విలవిలలాడుతున్న పేదవాళ్ల కోసం.
కేవలం ఇంత బియ్యం మాత్రమే నేను ఇవ్వగలను.
కానీ అది...
ఇంకా కానీ లేదు పరగా లేదు, నడు ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళమని చెప్పానా?
అలాగే.
అబ్దుల్, ఆ గిన్నె ఇటుక పొయ్యి మీద పెట్టేసే. రా తాతయ్య, చూద్దాం ఏమేం తెచ్చావో.
అరే వా, గుప్పెడు బియ్యమా? అల్లాహ్ మాలిక్, ఇది చాలా ఎక్కువ. వాహ్ వాహ్. ఇక మీరిద్దరూ పక్కకెళ్ళి కూర్చోండి, మధ్యలోకి రాకండి.
బాబా, మీ చెయ్యి కాలిపోతుంది. యా అల్లాహ్!
ఇప్పుడు మీరందరూ మఠం వేసుకొని కూర్చోండి, అందరికీ భోజనం దొరుకుతుంది. అబ్దుల్,
చెప్పండి బాబా.
ఆ గరిటి తీసుకురా.
సరే.
తిను బాబు. నువ్వు కూడా తిను నానా. కడుపు నిండా తినండి. అల్లాహ్ మాలిక్. <laughs>